రియల్ ఎస్టేట్ వ్యాపారులు గ్రామానికి చెందిన వంజరికుంటను ఆక్రమించుకొని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుందని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో భువనగిరికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి గ్రామంలో 12 సంవత్సరాల క్రితం 40 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగిందని మాజీ సర్పంచ్ కాలేరు శ్రీనివాస్ తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి తన భూమితో పాటు ఆ భూమికి సమీపంలో ఉన్న 3 ఎకరాల ప్రభుత్వ భూమి వంజరకుంటను స్వాధీనపరచుకుని చుట్టూ ముళ్ల కంచెను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పశువుల దాహార్తిని తీర్చడానికి కుంట వద్దకు వెళ్లకుండా చేయడం జరిగిందని ఆరోపించారు. ప్రభుత్వ భూమిని కాపాడడంతో పాటు వంజరకుంటను రైతులకు ఉపయోగపడే విధంగా అధికారులు చొరవ చూపాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసి వినతి పత్రాన్ని అందజేశారు.
సింగరావు అనే వ్యక్తి మోతే గ్రామంలో ఒక దాదాపు 40 ఎకరాల వరకు భూమి కొనుగోలు చేసిండు. అందులో శిఖము కుంట, వంజర్వాని కుంట ఉండే 3 ఎకరాల శిఖం కుంటను కబ్జా చేసుకొని ఆ యొక్క కబ్జాను దానికి తోడుగా అక్కడ కొంత కేకే ల్యాండ్ కూడా ఉండే, దాన్ని మొత్తము దాదాపు ఒక 4 ఎకరాలు, ఇది ఒక 3 ఎకరాలు, 7 ఎకరాల భూమిని కబ్జా చేసుకొని గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులను బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద ఒక నలుగురు రైతుల మీద కేసులు బుక్ చేసిండు. మరి ఇదందరం కూడా ముక్త కంఠంతో గ్రామంలో ఒకనాడు కూర్చొని మొన్న అతన్ని మరి ఇది పద్ధతి కాదు, నువ్వు ఇది మార్చుకోవాలని మేము చెప్పినప్పటికీ అతనిలో మార్పు రాలేదు. అయినప్పటికీ ఎంఆర్ఓ గారికి మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చినాం. వారి చేతుల్లో ఉన్నటువంటి లాభాని భూమి కేకే ల్యాండ్ను విడిపించి మరి అక్కడ బోర్డును ఏర్పాటు చేసి ఆ యొక్క కొరల నుండి, ఆ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారి చేతుల నుండి ఆ భూమిని విడిపించి మరి ప్రభుత్వం మా గ్రామానికి న్యాయం చేయాలని మేము గ్రామ ప్రజల తరఫున ఈ యొక్క ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం.